Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనము. ప్రభువు నమ్మదగినవాడు, తనకు మొరపెట్టిన వారికి సమీపముగా ఉన్నాడని వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. నిజముగా మొరపెట్టిన వారి వద్దకు ఆయన దాటి వచ్చుచున్నాడు, ప్రేమతో ఆదరించుచున్నాడు, మన అక్కర్ల యావత్తును తీర్చుచున్నాడు. దేవుని బిడ్డల ఆధిక్యత ఏమిటి? ఆయన మనకు సమీపముగా ఉండుటయే ఆ ఆధిక్యత. ఏర్పరచుకున్న మనము ఆయనను ఆరాధించినప్పుడు ఆయన మన దగ్గరికి వచ్చుచున్నాడు. మన ప్రార్థన విని మన పక్షమున సమస్తమును చేయుచున్నాడు. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు అని అపోస్తలుడైన పౌలు తెలియజేయుచున్నాడు. మనము నిరుపేదలమైనా సరే, ధనికులమైన విద్యావంతులమైనా సరే, విద్య లేని వారమైనా సరే, తనకు మొరపెట్టిన వారందరికీ ఆయన సమీపముగా ఉన్నాడు, ఎవనికి దూరముగా ఉండువాడు కాడు. దేవా, పాపినైన నన్ను కరుణించుమని సుంకరి నిజముగా మొరపెట్టినప్పుడు ఆయన ఆ మొర వినెను, నీతిమంతునిగా తీర్చెను. కాబట్టి మనము దుఃఖముతో ప్రార్థించినప్పుడు ప్రభు సమీపముగా ఉండి మనకు ఆశీర్వాదములు దయచేయుచున్నాడు. ఆయన ఇప్పుడే మనకు సమీపముగా ఉన్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.